ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వించున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి.
సెప్టెంబర్ నెల 22వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: సీమోను సీమోను, ఇదిగో సాతాను మిమ్మును పట్టి గోధుమల వలె జల్లించుటకు మిమ్మును కోరుకొనెను గాని నీ నమ్మిక తప్పిపోకుండునట్లు నేను నీ కొరకు వేడుకొంటిని. పరిశుద్ధుడైన లూకా వ్రాసిన సువార్త 22వ అధ్యాయము 31, 32 వచనాలు. ధ్యాన భాగమును చదువుచున్నాను. దేవుడు మనలను పరీక్షించేటప్పుడు గురిచూసి కొట్టేది మన విశ్వాసాన్నే. మనలోని ఏ లక్షణమైనా పరీక్షకు లోను కాకుండా పోవచ్చు కానీ విశ్వాసం మాత్రం అలా తప్పించుకోలేదు. విశ్వాసాన్ని దాని మూలుగుదాకా పరీక్షించడానికి దానిలోకి పదునైన బాణాన్ని గుచ్చడం కన్నా వేరే మార్గం లేదు. ఇందువల్ల ఆ విశ్వాసం శాశ్వతమైనదా కాదా అన్నది తెలుస్తుంది. దానికున్న ఆనంద కవచాన్ని లాగేసి ప్రభు పంపించే శ్రమలను దానికి వ్యతిరేకంగా నిలబెట్టాలి. ఈ దాడుల నుండి ఏమాత్రం గాయపడకుండా బయటపడేదే నిజమైన విశ్వాసం. విశ్వాసం పరీక్షించబడాలి. అది దిక్కులేనిదైపోవాలి. కొలిమిలో అనేకసార్లు కాలాలి. ఈ పరీక్షలన్నిటినీ తట్టుకొని నిలబడిన విశ్వాసం గలవాడు ధన్యుడు. పౌలు అన్నాడు, నా విశ్వాసాన్ని నిలబెట్టుకున్నాను. కానీ తన తలను పోగొట్టుకున్నాడు. అతని తలను నరికివేశారు కానీ అతని విశ్వాసాన్ని మాత్రం తాకనైనా తాకలేకపోయారు. అన్యజనులకు అపోస్తుడైన ఇతడు మూడు విషయాలలో సంతోషించాడు. మంచి పోరాటాన్ని పోరాడాడు, పరుగును కడముట్టించాడు, విశ్వాసాన్ని నిలబెట్టుకున్నాడు. ఫలితమేమిటి? పౌలు పందెంలో గెలిచాడు, బహుమతి పొందాడు. ప్రపంచం అతన్ని గొప్పవాడిగా ఎంచింది. అంతేకాదు, పరలోకంలో ఇతడు ఘనుడయ్యాడు. క్రీస్తులో విజయం సాధించడానికి అన్నిటినీ పోగొట్టుకున్నా అది లాభమే. ఈ దృష్టితో మనం ఎందుకు ప్రవర్తించం? పౌలులాగా సత్యానికి మనం ఎందుకు విధేయులం కాము? ఎందుకంటే పౌలు పాటించిన విధానం మనకు లేదు. మన లెక్కకు అతని లెక్కకు తేడా ఉంది. పౌలు నష్టం అని ఎంచిన వాటిని మనం లాభంగా లెక్కిస్తున్నాము. పౌలుకున్న విశ్వాసం మనకు ఉండాలి. అతనికి దొరికిన కిరీటం మనకు దొరకాలంటే ఆ విశ్వాసాన్ని నిలబెట్టుకోవాలి. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము.
సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభు అయిన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక.
ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగలిగిన తండ్రి, జీవంగల దేవా, జీవాధిపతి, మాకిచ్చిన మరి యొక్క మంచి వర్తమానం బట్టి వందనాలు, స్తోత్రాలయ్యా. ప్రభువా, అపోస్తులైన పౌలుని మాకు మాదిరిగా చూపిస్తూ వచ్చావు ప్రభువా. ఆయా తను ఏదైతే నష్టంగా ఎంచుకుంటూ వచ్చాడో దాన్ని మేము లాభంగా ఎంచుకుంటున్నాం ప్రభువా. కనికరంగల తండ్రి, క్షమించి ప్రభువా, అయా మేము సమస్తాన్ని నీ నిమిత్తమై నష్టంగా ఎంచుకొని నిన్నే వెంబడిస్తూ ప్రభువా నీకోసం మంచి పోరాటం పోరాటానికి సహాయం చేయండి అయ్యా. అయా మా యొక్క విశ్వాస యాత్రా జీవితం కడమట్టుకు విశ్వాసాన్ని కాపాడుకోవడానికి సహాయం చేయమని వేడుకుంటున్నాం ప్రభువా. ఎడాల్లో సెలవులించిన నీ బిడ్డల్లో ప్రభువా ఎవరెవరైతే ప్రభువా అయా పౌలు లాంటి స్థితిలో లేరో ప్రభువా, కనికరంగల తండ్రి ఈ లోక సంబంధమైన వాటిని లాభంగా ఎంచుకుంటున్నారేమో ప్రభువా, కనికరంగల తండ్రి వారికి కావలసిన గ్రహింపు దయచేయమని వేడుకొంచున్నాం ప్రభువా. ఈ లోక సంబంధమైనది అశాశ్వతం అని తెలుసుకొని ప్రభువా అయా తండ్రి నీ వైపు చూస్తూ ఈ భూ సంబంధమైన వాటిని లక్ష్య పెట్టేవారిగా ఉండుకునేట్టుగా సహాయం చేయమని ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కరిని నింపమని వేడుకొంచున్నాం ప్రభా. ఎవరెవరైతే అస్వస్థగా ఉన్నారో వారిని కనికరించి వారికి కావాల్సిన స్వస్థత, విజయం, విడుదల దయచేయమని వేడుకొంచున్నాం ప్రభా. అలాగున్న తండ్రి ఎవరెవరైతే మానసిక రుగ్మతలతో బాధపడుతున్నారో కనికరంగా తండ్రి వారికి కూడా కావాల్సిన మంచి మానసిక స్థితి దయచేయమని వేడుకొంచున్నాం. చిన్నల్ని, పెద్దల్ని, వృద్ధుల్ని, మధ్య వయసు స్త్రీల్ని, పురుషుల్ని దీవించి వారిని వారి కుటుంబాలను దీవించండి అయ్యా. ఆత్మీయ స్థితులు అందరినీ వర్ధిల్ల చేస్తూ రమ్మని వేడుకొంచు యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. Shalom.
ఈరోజు దేవుని వాగ్దానము: మిమ్మును ముట్టినవాడు తన కనుగుడ్డును ముట్టినవాడు. జెకర్యా 2వ అధ్యాయము 8వ వచనము.